శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ 2025 ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు. ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహా ప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే 100కి 1,00,000% జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారములో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను, గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. వృశ్చిక రాశి వారికి ఈ 2025 సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే 2026 ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి గాక. ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యత 5, అగౌరవము 2.
వీళ్లకు బాగా ఎదుగుతున్నాడే లేదా బాగున్నాడే, ఉద్యోగాన్ని అనుకూలంగా ఉన్నాయే అనేటువంటి కొంచెము సమాజములో నరదృష్టి అనేటువంటిది బాగా పెరుగుతుంది. శత్రుత్వము, ఈర్ష్యా ద్వేషాలు ఇవి కూడా మీ మీద బాగా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సమస్యలు, అలాగే దేహ సమస్యలు కూడా ఉండబోతున్నాయి. ఇక్కడ ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే, ఈ షష్టగ్రహ కూటమి వ్యవహారము వలన ఈ వృశ్చిక రాశి వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితుల వలన చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. గవర్నమెంట్లో ఉండేటువంటి వాళ్లకు చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు మాత్రం యోగదాయకముగా ఉంటుంది. చాలా జాగ్రత్త పడతారు. ఏది తమ మీదికి రాకుండా చూసుకొని జాగ్రత్త పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్లకు మంచి పేరు ఉండేటువంటి డాక్టర్లకు కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉన్నది. మధ్యస్థముగా తటస్థ వైఖరిగా ఆలోచనలు చేసి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి డాక్టర్లకు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు చాలా బాగుంటుంది వాళ్లకు. అలాగే ఉద్యోగస్తులకు చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉండినా అవి అధిగమించేటువంటి పరిస్థితే ఉంటుంది గాక నెగ్గుకొస్తారు, ఏదో రకంగా ముందుకు వెళతారు. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి వాళ్ళు వెళ్ళగలుగుతారు, ఇబ్బంది ఏమీ ఉండదు. అక్కడ నిలదొక్కుకోవడానికి కొంత ఇబ్బందులు పడతారు, తర్వాత నిలదొక్కుకోవడం జరుగుతుంది గాక. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. దగ్గరి వరకు వచ్చి ఒక సినిమా తప్పిపోవటం కానీ లేదా ఆగిపోవడాలు కానీ ఇలాంటివి కూడా జరగవచ్చును. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఆచి తూచి అడుగులు వేసి జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్టుండి ఉన్న పదవులు కాస్త పోవడం, కొత్త వాళ్లకు రావటము, నేను ఇంత శ్రమ పడుతున్నా నన్ను కాదన్నారే అని మానసికమైనటువంటి క్లేశం ఏర్పడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు అధిక శ్రమ అనేటువంటిది పడాలి. ఎంత శ్రమ పడితే అంత యోగం అనేటువంటిది కూడా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు. ప్రయత్నాలు అనేటువంటివి కాకుండా ఒకరిని అడిగి తెలుసుకొని ముందుకు వెళితే చాలా బాగుంటుంది. మంచి మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను అడిగి సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. స్థిరాస్తుల విషయములో మాత్రం విజయము సాధిస్తారు. ఎప్పటి నుంచో కాని పనులు కూడా పూర్తి అయి ఒక కొలిక్కి వచ్చి ఆ ఫలాలను మీరు తినడం జరుగుతుంది గాక. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిల్లో విజయము సాధిస్తారు. ఉద్యోగస్తులకు కొంతవరకు అనుకూలముగానే ఉన్నది, ఇబ్బంది లేదు. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనేటువంటిది అనూహ్యముగా మనసులో పడి వెళతారు. తప్పకుండా శుభకార్యాలలో పాల్గొంటారు. శుభకార్యాలలో మీ యొక్క కీలక భూమిక పోషించి మేలు చేసే విధముగా మీరు ఉండబోతారు. స్థిరత్వము అనేటువంటిది ఈ సంవత్సరము చాలా బాగా చేసుకోగలుగుతారు మీరు. విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా శ్రద్ధగా చదవాలి. ఎందుకంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి వలన కొంచెం మీ మైండ్ డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. చదువుదామనుకుంటారు, చదువుకోబుద్ధి కాదు. ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటారు, వెళ్ళబుద్ధి కాదు. అక్కడ కూర్చున్న ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది మనస్సులో. అందువలన ఏది చెయ్యలేక చిన్న ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళవచ్చును, మేలు జరుగుతుంది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి. ఈ షష్టగ్రహ కూటమి వలన ఉన్నటువంటి పదవులకు ఇబ్బంది కలిగే పరిస్థితి. మీరేదో ఎవరినో రికమెండ్ చేద్దాము అని పోతే మీ పదవికే గండం వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు. ఇక సినిమా రంగములోను టీవీ సీరియల్స్ రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ అధికమైనటువంటి శ్రమ ఉంటుంది. మీకు రావాల్సినటువంటి పారితోషికం తక్కువగా రావటము, కొన్ని ఇబ్బందులు జరగవచ్చును. కొన్ని స్థాన చలనాలు అనేటువంటివి ఉన్నాయి. అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.